ఒంగోలులో తుఫాన్ ప్రభావాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని కలెక్టర్ రాజాబాబు తెలిపారు. ప్రకాశం భవనంలో జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ, జిల్లా రెవెన్యూ అధికారి చిన ఓబులేస్తో కలిసి ప్రత్యేక media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రస్తుత భారీ వర్షాల నేపథ్యంలో ప్రాణ నష్టాన్ని అరికట్టేందుకు తగిన చర్యలు చేపట్టామని తెలిపారు. వచ్చే వారం జిల్లాపై తుఫాన్ ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో అత్యవసర వైద్య సేవలు, వైద్య బృందాలు, విపత్తు నిర్వహణ సిబ్బంది పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నారని వెల్లడించారు.
గత నాలుగు రోజులుగా మన జిల్లాలో తుఫాను కారణంగా వర్షాలు కురవడం, కొన్ని వాగులు కూడా పొంగడం ఇవంతా జరిగింది. ఈ నాలుగు రోజులు కూడా జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై దాన్ని చాలా ఎఫెక్టివ్గా ఎదుర్కోవడం జరిగింది. సో కేవలం కొన్ని ఏరియాస్ అంటే ఒక నాలుగు నుంచి ఐదు ప్రాంతాల్లో వారిని ముంపుకు గురైనటువంటి హ్యామ్లెట్స్ని షిఫ్ట్ చేయడం తప్ప మిగతా చోట్ల అన్ని చోట్ల కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకోకుండానే ఆల్మోస్ట్ అది ఈ రోజుతో అది కంక్లూడ్ అయింది. అయితే ఈ రోజు వచ్చినటువంటి సమాచారం మేరకు దీనికన్నా మరొక పెద్ద తుఫాను రాబోతుందని వాతావరణ శాఖ వారు హెచ్చరిక ఇచ్చినారు. దాని పేరు కూడా పెట్టారు, మంతా తుఫాన్, మంతా సైక్లోన్ అని దానికి నామకరణం కూడా చేయడం జరిగింది. అది ఇప్పుడు as of now one thousand kilometres away from మన కోస్ట్కి దూరంలో ఉంది. దాని దిశ ఎట్లా ఉందంటే అటు నుంచి వెస్ట్వర్డ్ అంటే మన కోస్ట్ వైపు వచ్చి ఇలాగా నార్త్ వైపు ప్రయాణించే దిశ ఉంది. కాబట్టి ఇది Kakinada and some parts of West Godavari ఏరియాలో తీరం దాటుతుంది. దాని ప్రభావం వలన మనకి ప్రకాశం జిల్లాకి ఇరవై ఏడో తారీఖున వేగమైనటువంటి గాలులు, gales at the at the rate of ninety kilometres per hour చొప్పున వచ్చే గాలులతో కూడినటువంటి రెయిన్స్ వస్తాయని చెప్పేసి మనకి వాతావరణ శాఖ వారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా గౌరవ చీఫ్ సెక్రటరీ గారు టెలికాన్ఫరెన్స్ కండక్ట్ చేసి ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అలర్ట్ చేశారు. దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు కూడా టెలికాన్ఫరెన్స్ కండక్ట్ చేసి ఈ సమాచారం తెలియజేయడంతో పాటు ఎట్లా ప్రిపేర్ అవ్వాలనే దాని మీద కూడా సూచనలు ఇవ్వడం అనేది జరిగింది. దీనిలో భాగంగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ నా విజ్ఞప్తి, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు తారీఖుల్లో గాలులు విపరీతంగా ఉంటాయి కాబట్టి, దాంతోపాటు వర్షం కూడా ఉంటుంది కాబట్టి జిల్లా యంత్రాంగం ఇచ్చినటువంటి సమాచారాన్ని తీసుకుని ఎవరు కూడా ఆ రెండు రోజులు అంటే ఇరవై ఏడు మధ్యాహ్నం నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎవరు కూడా దూర ప్రాంతాల ప్రయాణం పెట్టుకోకూడదని, తర్వాత సైక్లోన్ టైంలో వారందరూ కూడా ఇంటికే పరిమితమై ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.